శ్రీరాముడు ధర్మస్వరూపుడు, అంతటి మహానుభావుడు ఒక రజకుని మాటలు విని సీతాదేవిని విడిచిపెట్టేశాడు. అలా శిక్షించడం సహజమా? వదిలిపెట్టే ముందు భార్యను అడగాలిగా. ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్కి ఇది ఎగైనెస్ట్ కదా. చాలా ఆర్తితో అడిగాడు పిల్లవాడు. నిజమే, కానీ ఇది చాలా గంభీరమైన ప్రశ్న. ఎన్నో ఉపన్యాసాల్లో తలకొట్టుకు చెప్పడం జరిగింది దీని గురించి నేను. అయినా నేను ఒక్క మాట చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి. రాముడి ఔదార్యం ఎక్కడుందో చెప్పనా? మీరు పిల్లలు కాబట్టి నేను ఈ ఒక్క విషయాన్ని కొంచెం వివరంగా చెప్తా. రాముడికి తన భార్య తప్పు చెయ్యలేదన్న మాట స్పష్టంగా తెలుసు. ఆయన ఆవిడేదో అనుమానపడి అగ్నిప్రవేశం చేయించలేదు. ఆయన ఎందుకు చేయించాడంటే, చేయించే ముందు చెప్పాడు, కంటి వ్యాధి వచ్చిన వాడికి లోకము ఎర్రగా కనపడినట్టు నేను సీతాని నువ్వు అగ్నిప్రవేశం చేయిస్తున్నాను అన్నాడు. ఎందుకో తెలుసా? లోకమన్నది ఒకటి ఉంటుంది, అమర్షంతో ఉంటుంది. అందరూ మంచి చూసేవాళ్ళు ఉండరు. అందరూ మంచి చూసేవాళ్ళు ఉంటే గొడవ ఎక్కడుంటుంది? ఎంతటి మహానుభావులకి వంకలు పెట్టేవాళ్ళు ఉంటారు. అయినప్పుడు సీతమ్మని తీసుకొచ్చాడు అనుకోండి, ఏమో ఇన్నాళ్ళు రావణాసురుడి అంతఃపురంలో ఉంది తీసుకొచ్చాడంటారు. అప్పుడు మనమే అంటాం, రామాయణంలో అలా ఎలా తీసుకొచ్చాడండి అని. అప్పుడు ఓ ప్రశ్న. ఆ ప్రశ్న వేస్తే మనమేదో అంటాం, ఎవరేదో అంటారని కాదు, సీతమ్మ బాధపడుతుంది. ఆమెకి తెలిసిందనుకోండి, ఇంత మాట అంటున్నారట, పాపం ఆయన ఎలా తట్టుకుంటున్నారో అని బాధపడుతుందని ఆమె బాధపడకూడదని అగ్నిప్రవేశం చేయించాడు తప్ప ఆయనకి నమ్మకం లేక కాదు. ఇది తెలియక రామాయణం సరిగ్గా చదవక ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. మళ్ళీ ఎందుకు పంపించాడు అరణ్యాలకి? ఒక రజకుడు ఒక మాట అన్నాడు, సీతమ్మకి తెలియదు, కానీ ఆ మాట అక్కడతో పోదు, అది గూఢచారి విన్నాడు. రజకుల కుటుంబంలో వాళ్ళందరూ విన్నారు, వీధిలో వాళ్ళు విన్నారు. అది ఆగదు, అది అలా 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 వెడుతుంది. అక్కర్లేని మాటలు ముందు పెడతాయి. పనికొచ్చే మాట ప్రచారంలోకి వెళ్ళడం కష్టం, అక్కర్లేని మాట తొందరగా ప్రచారంలోకి వెళుతుంది. అటు తిరిగి అటు తిరిగి అటు తిరిగి అటు తిరిగి అంతఃపురంలోకి వస్తుంది. అంతఃపురంలో చెలికెత్తెలందరూ చెవులు కొరుక్కుంటారు, సీతమ్మ గురించి ఇలా చెప్పుకుంటున్నారటని. వాళ్ళ ముఖ కవళికలు అవి చూసి ఏదో ఒకనాడు సీతమ్మకి తెలుస్తుంది. ఎవరనుకుంటున్నారని అడుగుతుంది. ఏమోనమ్మా అయోధ్యలో అందరూ అంటున్నారట, ఇలా అనుకుంటున్నారటమ్మా నీ గురించని. అప్పుడు సీతమ్మ ఎవరి గురించి ఆలోచిస్తుంది? రాముడి గురించి ఆలోచిస్తుంది. ఈయన చెప్పలేక కక్కలేక నా ఎందు అనుమానం లేకపోయినా ఆయన ఎంత బాధపడుతున్నారో, ఈ దిక్కుమాలిన లోకం చూసావా, అక్కర్లేని మాటలు ఎన్ని మాట్లాడుతోందో అని ఆమె బాధపడుతుంది. ఆమె అప్పుడు అంతఃపురంలో ఉండలేదు. ఎవరన్నా నవ్వారనుకోండి ఆమెకి అదోలా ఉంటుంది, ఎవరైనా మాట్లాడుకుంటున్నారనుకోండి అనుమానంగా ఉంటుంది, రాముడు చిన్నబుచ్చుకున్నాడు అనుకోండి ఆమెకి బాధగా ఉంటుంది. ఆమెకి ఏ తప్పు చేయకపోయినా ఏదో మనసు కుంది ఉంటుంది. ఇలా చెప్పుకుంటున్నారు, ఆమె 10 మంది ముందుకు వచ్చి కూర్చుందనుకోండి అంతవరకు. ఎందుకంటే ఇవాళ పేపర్ చదవండి, ఒక వ్యక్తి చెప్పుకున్నాడు, నా మీద అసత్య ఆరోపణలు చేసినందుకు 2 సంవత్సరములు నేను నా కుటుంబం నరకం అనుభవించాం, కోర్టు ఇవాళ నాకు తీర్పు అనుకూలంగా ఇచ్చిన తర్వాత నేను ఎంత మనశ్శాంతి పొందానో, 2 ఏళ్ళు చచ్చిపోయి ఇవాళ బతికానని చెప్పుకున్నాడు. మనిషిని మానసికంగా చంపేయడం అంత దారుణం. అందుకే ఇది విని సీతమ్మ బాధపడ్డం కన్నా వనవాసంలో ఆమె ప్రశాంతంగా ఉండడం కన్నా నాకేం కావాలి? లోకం మాటతో సంబంధం ఏముంది? నాకు తెలుసు నా సీతమ్మ ఎటువంటిదో, ఆమె మనశ్శాంతిగా ఉండాలి. అటు తిరిగి ఇటు తిరిగి ఆ మాట ఆమె దగ్గరికి వచ్చి ఆమె నన్ను అడిగి బాధపడే రోజు రాకుండుగాక. అందుకు పంపాడు రాముడు. ఎవరికి తెలుసు రామాయణం ఉత్తరకాండ ఎవరు చదివారు సరిగ్గా? రామాయణం బాగా చదవండి, చదివితే మీకు అర్థం అవుతుంది. కాబట్టి ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్కి అగెయినిస్ట్గా ఆయన ఏం బిహేవ్ చేయలేదు. అపారమైన ప్రేమతో ప్రవర్తించాడు. ఒక భర్తగా, ఒక చక్రవర్తిగా ఎంత ధార్మికంగా ఉండాలో అలా ప్రవర్తించాడు రాముడు. సుగుణాభిరాముడు.